హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన AP ముఖ్యమంత్రి గారైన గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ఒక న్యూస్ ప్రకటించారండి. హాట్ టాపిక్, ఎవరైతే ఉచిత బస్సు సర్వీస్ ఇచ్చారో ఈ ఉచిత పథకాల్లో భాగంగా అది క్యాన్సిల్ చేయడం జరిగింది. అందరూ చూడండి, ఎందుకంటే ఈ ఏపీకి గౌరవం అన్నది ఆడవాళ్ళు తీసేశారంట, ఉచ్చం నీచం లేకుండా ప్రవర్తిస్తున్నారంట, కొట్టుకుంటున్నారంట, బూతులు తిట్టుకుంటున్నారంట, జుత్తులు పట్టుకొని బస్సు రాడ్డులకేసి గుద్దుకుంటున్నారంట, చెప్పులతో రెండు చెంపలు వాయిస్తున్నారంట. ఎంత అసహ్యమైన ధోరణి ఉందో. AP ఆడవాళ్ళు ఒక హుందాతనంగా ప్రవర్తించట్లేదు. నేను ఈ ఉచిత బస్సు సర్వీస్ ఇచ్చినా కూడా నా పరువు తీసేశారు. తెలంగాణలో వారం రోజులే కొట్టుకున్నారు, కర్ణాటకలో పది రోజులే కొట్టుకున్నారు, ఇక్కడ ఏకంగా రెండు నెలలు అవుతున్నా కూడా ఇంకా కొట్టుకుంటూనే ఉన్నారు. మా రాష్ట్రం పరువు పోతుంది అని ఉచిత బస్సు సర్వీసు గోవింద. ఇదంతటికి కారణం AP ఆడవాళ్ళేనంట. AP ఆడవాళ్ళు ఒక హుందాగా ప్రవర్తించండి, మీకు కొంచెం బుద్ధి ఉండాలి. ఏదైనా సరే ఫ్రీగా వస్తే ఫెనాయిల్ తాగేస్తున్నారు, ఫ్రీగా వస్తే ఏమన్నా తినేస్తారు, పులిహార తినేస్తారు. ఈ ఈ వీడియో చూసన్నా మీరు మారండి. చిన్న చిటకి బస్సు ఎక్కకండి. పది రూపాయలు కలిసి వస్తాయని పొలోమని బస్సులో దూరిపోతే మాకులాగా ఊర్లో వచ్చే వాళ్ళం మేము ఎక్కడ దూరుతాం? మేము బస్సు పైన కూర్చోమా? మగవాళ్ళందరూ బస్సు డోర్లు పట్టుకొని వెనకాతల ఆ నిచ్చెనలు పట్టుకొని ఏలాడుతున్నారు. ఒకరికొకరు మగవాళ్ళు ముద్దులు పెట్టేసుకుంటున్నారు. ఎంత అసహ్యంగా వీడియోస్ చూపిస్తున్నారో. మన సోషల్ మీడియాలో టాపిక్ అంతా AP బస్సు గురించే. ఇకనైనా హుందాతనంగా ప్రవర్తించండి. బస్ సర్వీస్ అనేది అనవసరం. మా ముఖ్యమంత్రి గారి నారా చంద్రబాబు నాయుడికి నమస్కారం అండి. మీరు గనక ఈ వీడియో చూస్తే గనక, ఆయన చూడకపోయినా మీరన్నా ఆయనకి చేరేయండి అయ్యా, చేరేయండి, మగవాళ్ళది మీదే బాధ్యత. ఈ ఉచిత బస్సు సర్వీసు తీసేయండి, దయచేసి తీసేయండి. ఎందుకంటే రాష్ట్రం నవ్వుల పాలైపోతుంది. ఈ సర్వీస్ మనకు అవసరంలా. ఎవరికి వాళ్ళు టికెట్ చక్కగా కొనుక్కొని బస్సు ఎక్కుతారు, ఇదే బెటర్. ఈ న్యూస్ అంటే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. నేనేం తప్పుగా మాట్లాడలేదు, ఎందుకంటే ఉన్న కొద్దీ ఇంకా పేటరేగిపోతున్నారు కానీ ఆడవాళ్ళు తగ్గట్లేదు. దీనివల్ల సోషల్ మీడియాలో AP ట్రోల్ అయిపోతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకొని అందరికీ షేర్ చేయండి. గతంలో ఒక మహానుభావుడు ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచాడండి. మీకు వీలైతే గనక ఫార్టీ పర్సెంట్ ఛార్జెస్ తగ్గించండి. ఈ ఫ్రీ బస్ సర్వీసులు అన్నది అసలు నిలిపివేయండి, మాకు వద్దు, దయచేసి మాకు వద్దు. ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం.